ఈరోజు గురజాడ అప్పారావు గారి 162 జయంతి. ఆయన రచించిన దేశభక్తి గేయాన్ని పాడుతున్నాను. దేశమున ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్తల పెట్టవోయ్, పాడి పంటలు పొంగి పొర్లే దారిలో నువ్వు పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్, దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒక మేల్కూచి జనులకు చూపబోయ్, సొంత లాభము కొంత మానుకు పొరుగువాడికి తోడ్పడబోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, పూను స్పర్ధలు విద్యలందే, వైరములు వాణిజ్యమందే, ఎద్ద కలహము పెంచబోకోయ్, కత్తి వైరము కాల్చదోయ్, చట్టపట్టాలు పట్టుకొని దేశస్తులంతా నడువవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్.
జై హింద్.